Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Welcome back. Nizamabad లో కలకలం రేపిన పెద్దపల్లి వాసి సంపత్ మృతిపై సీపీ సాయి చైతన్య కీలక ప్రకటన చేశారు. కస్టడీ డెత్ ఆరోపణలను ఖండించారాయన. గుండెపోటుతోనే నిందితుడు సంపత్ మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారని తెలిపారు. సంపత్ ఆసుపత్రికి వెళ్లడం సీసీ ఫుటేజ్లో రికార్డైందని చెప్పారు. వైద్యులు సిపిఆర్ కూడా చేశారని అన్నారు. అయితే చికిత్స చేస్తుండగానే సంపత్ మృతి చెందాడని వివరించారు. ఇక నిరుద్యోగులను సంపత్ మోసం చేశాడని, విచారణలో నేరం కూడా అంగీకరించాడని స్పష్టం చేశారు నిజామాబాద్ సిపి సాయి చైతన్య. ఇక అంతకుముందు సంపత్ మృతిపై కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు కొట్టిన దెబ్బలకే చనిపోయాడంటూ నిరసన వ్యక్తం చేశారు కుటుంబీకులు. అయితే పోలీస్ కస్టడీలోనే సంపత్ మరణించాడని, పోలీసులే కొట్టి చంపారని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
మనిషి ఉన్నాడు, ఇద్దరు మనుషులు సార్, ఇద్దరు మా వాళ్ళే, ఇద్దరు మా వాళ్ళే.
నా కోడళ్ళకి ఏం తెలియదు. ఇంకో మనిషి ఉన్నాడు అయ్యా చతకుడు. మాకు న్యాయం జరగాలయ్యా నా కొడుక.
ఈయన చనిపోయినాక ఆయన స్టేషన్లో వేసిర్రా, జైల్లో వేసిర్రా, ఆయనని కూడా ఇంకేమైనా వేసిర్రా తెలియదు.
ఏం చేసిర్రో తెలియదు అయ్యా, అని ఇంకా కనవన్ని ఇత్తలేరయ్యా.
ఇద్దరిని కొట్టిర్రట సార్. ఆయనని కనబడనిస్తలేరు సార్, ఆయనని కనబడనియ్యాలి.
వాడిని సతకును కూడా కనవన్ని ఇత్తలేరు అయ్యో.
ఆయన బయటికి రావాలి, ఆయనకు తెలుస్తాయి, ఆయన బయటికి రావాలి.
ఇద్దరిని ఒకసారి వేసుకొని వచ్చిర్రయ్యా. వాడు ఆడు బయటకు వస్తే మాకు తెలుసు.
సంపత్ కుటుంబ సభ్యుల ఆరోపణలను నిజామాబాద్ ఏసీపీ రాజా ఖండించారు. అనారోగ్యంతోనే సంపత్ మరణించాడని చెప్పారు.
సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక నేరస్తుడు సంపత్ అని చెప్పేసి 4వ తారీఖు రోజు వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా 2 డేస్ అంటే 12th and 13th judicial custody నుంచి పోలీస్ కస్టడీకి ఇవ్వడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా నిన్న జగిత్యాలకు సందర్శించి మొత్తం కూడా అన్నీ కూడా కలెక్ట్ చేశారు, అంతా కూడా ఉంది. అంత అయిపోయిన తర్వాత నైట్ వచ్చిన తర్వాత అతను లెఫ్ట్ సైడ్ కొద్దిగా నాకు లాగుతున్నట్టు అనిపిస్తుంది అన్న దాని మీద ఇమీడియట్గా పోలీస్ అధికారులు అతన్ని నిజామాబాద్ జనరల్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది నైట్ 10:30 ప్రాంతంలో. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ బాగానే ఉన్నాడు. కొంచెంసేపు డాక్టర్తో మాట్లాడుతున్న టైంలో సడన్గా అతను అక్కడ కొలాప్స్ కావడం జరిగింది. అక్కడ డ్యూటీ డాక్టర్స్ కానీ అక్కడ పేషెంట్స్ కానీ అందరూ కూడా చూడడం జరిగింది. ఇమీడియట్గా అందరు కలిసి కూడా తీసుకెళ్ళి ఇమీడియట్గా సిపిఆర్ ఇట్లాంటి చేసినా కూడా అక్కడ డెత్ కావడం జరిగింది. దీనిపైన మన పోలీస్ కస్టడీలో ఉన్నాడు కాబట్టి జరిగింది కాబట్టి దానిపైన ఏదైతే ఎన్హెచ్ఆర్సీ గైడ్లైన్స్ ప్రకారం టీమ్ ఆఫ్ డాక్టర్స్తోని తర్వాత జ్యుడిషియల్ మేజిస్ట్రేట్తోని ఇంక్వెస్ట్ చేయడం జరుగుతుంది.